Hello everyone, welcome back to our channel Vinny's World twenty twenty two. ఈ వ్లాగ్ వచ్చేస్తే చాలా అంటే చాలా స్పెషల్. మా చిన్నోడైతే అమ్మాడడం నేర్చుకుంటున్నాడు. మన పెద్దవాళ్ళు చెప్పేవారు, ఏది ఊరికే రాదు, ఏదైనా కష్టపడి సాధించాలి అని. అండ్ ఒక కొటేషన్ కూడా ఉంది, practice makes man perfect అని. సో వాడు ఈ ఎయిత్ మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇలా అమ్మాడడం ట్రై చేస్తూ చేస్తూ ఉన్నాడు. ఫస్ట్ డే వచ్చేసి ఇంకా గుర్తుకుంటుందని ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ డే వాడైతే ఇలా ట్రై చేశాడు బోర్ల పడి. అండ్ ఇంకా పాపం బ్యాలెన్స్ అవ్వక స్కిట్ అయి పడిపోతున్నాడు ఊకే. అండ్ ఫైనల్గా ఇలా అయితే చేశాడు. ఇంకా నేను చూస్తున్నా అనేసి ఇంకా సైలెంట్గా ఇలా కింద హెడ్ చేసేసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ డే మాత్రము ఇలా అయితే ట్రై చేస్తున్నాడు ముందుకి జరగడము. అండ్ నేను ఎక్కడైనా కిచెన్లో ఉన్నా కానీ బెడ్రూమ్లో ఉన్నా కానీ నా కోసం రావడము అండ్ నన్నే చూస్తూ ఉండడము. ఇంకా వాడు ట్రై చేస్తున్నాడు. అదే ఊరికే అవ్వదు కదా, ఏదైనా ఒక డేలో అన్నీ అవ్వవు కదా. అంటే ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటేనే ఏదైనా మనం కూడా సక్సెస్ అనేది సాధిస్తాము. అలాగే మా చిన్నోడు కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. డే టూ అయితే కొంచెం ఇలా ప్రాక్టీస్ చేశాడు. ఇంకా ఇంకా త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఇలానే చేస్తున్నాడు. రిపీటెడ్గా అదే చేయడము, అదే ప్రాక్టీస్ చేయడము. ఇంకా నేను చూస్తూనే ఉన్నాను. ఇంకొక త్రీ ఫోర్ డేస్ తర్వాత అయితే ఇలా ఉన్నాడు. ఇంకా ఏదైనా ఇట్లా కూర్చోవడము, ఇలానే ట్రై చేయడము, ఏ బొమ్మలు ఉన్నా కానీ ఇలానే మోకాళ్ళ మీద కూర్చొని తీసుకోవడము, ఇంకా వాడికి మోకాళ్ళ మీద కూర్చొని నడవడము అలవాటు చేసుకుంటుండు. ఇంకా చూసారు కదా, ఏదైనా చిన్న వస్తువు కనిపిస్తే చాలు దాన్నైతే ఇలా ఫింగర్తో ట్యాప్ చేస్తూ అదేదైనా తినేదా లేకపోతే ఆడుకునేదా అనేసి చూస్తూ ఉన్నాడు. ఇంకా డాల్స్ అయితే చెప్పొద్దు, వాడి చుట్టే ఉంటాయి. చిన్నునైతే నేను కిందనే వేస్తున్నాను, ఎందుకంటే ప్రీవియస్ డేస్లో వాడైతే కింద పడిపోయాడు దివానా కాడ పై నుంచి. అప్పటి నుంచి నేనైతే వాడిని కిందనే వేస్తున్నాను. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడవడము, ఇట్లా జారుకుంటా వస్తూ ఉంటాడు. ఇంకా వాడికి ఏదైనా కనిపిస్తే చాలు దాన్ని క్యాచ్ చేసేసుకోవాలి అనేసి వాడు ట్రై చేస్తూ ఉంటాడు. అలా అనేసి పైన ఏం వేస్తలేను, వాడిని కిందనే వేస్తున్నాను. ఫర్ the ఫైనల్గా వాడైతే దాన్ని సక్సెస్ అంటే సాధించాడు వాడు. ఇంకా మెల్ల మెల్లగా నడవడం అయితే స్టార్ట్ చేశాడు. ఆ రోజు నేను ఇలా సడన్గా చూశాను. ఇంకా చూసేసరికి ఒక్కొక్క కాళ్ళు ముందుకు పెడుతున్నాడు. నాకు అనిపించింది అయ్యా నడుస్తున్నాడు ఈయన అనేసి. నేను కంటిన్యూస్గా చూస్తున్నాను వాడికి అసలు ఇలా ఉండడమే చూశాను. బట్ వాడు మెల్లమెల్లగా ఇలా నడిచేసరికి నేను కూడా కొన్ని క్లిప్పింగ్స్ అలా తీసి పెట్టేసుకుందాము, ఎప్పటికైనా గుర్తుకుంటాయి కదా అనేసి ఇలా కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా, వాడికి మోకాళ్ళు అయితే నొస్తున్నట్టునే మెల్లగా వెళ్తుండు. అది దేనికోసం వెళ్తుండో మీకు కనిపించే ఉండొచ్చు. బాల్ కోసం అయితే వాడు వెళ్తున్నాడు. అది కూడా మెల్లమెల్లగా ట్రై చేసుకుంటా ఎలా వెళ్ళాలి అనేసి. ఇది ఫస్ట్ డే వాడు అలా నడవడము.
నెక్స్ట్ డే నుంచి అసలు చెప్పొద్దు, ఎంత ఫాస్ట్గా ఉరుకుతున్నాడంటే ఏదైనా వస్తువు కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఉరుకుతున్నాడు. ఇంకా నేను కిచెన్లో ఉండి హీరా కన్నయ్య అంటే వాడు వస్తాడు చూడండి. అసలు ఒక్క ఇట్లా తిరిగి ఇట్లా చూసేసరికి వాడు నా దగ్గర ఉంటాడు, అంత ఫాస్ట్గా నడుస్తాడు. ఇంకా వాడు వాడి వాకర్ కోసము ఇంకా బాల్ కోసం రెండిటి కోసము ఫస్ట్ డే ఇలా అయితే నడిచాడు. ఇన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు కదా, నిజంగా పెద్దవాళ్ళు చెప్పింది కరెక్టే అండి. ఏదైనా మనం చేసి చూస్తేనే సా ఏదైనా సాధ్యం అవుతుంది. మనము లైట్ అనుకుంటే ఏది అవ్వదు. ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే, ఏదైనా ఎగ్జామ్స్లో అయినా దేంట్లో అయినా ప్రాక్టీస్ చేస్తేనే మనం సక్సెస్ అనేది రీచ్ అవుతాము, లేకపోతే లేదు. ఏదైనా ట్రై చేయాలి, ట్రై చేస్తేనే రీచ్ అవుతాము. అలాగే నేను కూడా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు నుంచి నేనైతే ఇంకా ఫుల్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఏందో రీచ్ వస్తుందో రాదో తెలియదు, బట్ ట్రై అయితే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే చూసారు కదా, ఏం నడుస్తున్నాడు అసలు, నా చుట్టే తిరుగుతున్నాడు అసలు. నేను ఎటు వెళ్తే అటే, కానీ వాడి బొమ్మలతో ఆడుకో అంటే ఆహా లేదు ఆడను అనేసి అంటున్నాడు. ఇంకా వాడికి టీతింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా దానికి సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను, మీకు ప్రీవియస్ వీడియోస్లో అయితే పెడతాను. అండ్ చూసారు కదా, నేను ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాను అనేసి ఇంకా నా సైడ్ ఉరికొస్తున్నాడు. ఇంకా చాలా ఫాస్టే అయిపోయాడు. ముందు రోజు కన్నా నెక్స్ట్ డే ఇంకా చాలా అంటే చాలా నడుస్తున్నాడు. హీరా అంటే చాలు ఇంకా ఒక రేంజ్లో ఉరికొస్తుండు. ఇంకా నేను ఎటు తిరుగుతుంటే అటు రావడము, నా చుట్టే తిరగడము. నిజంగా పిల్లలకి మమ్మీ అంటే చాలా ఇష్టము. వాడి వాళ్ళకి ఆ ఎఫెక్షన్ ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్న డ్యూటీ నుంచి రాగానే వాళ్ళ డా డాడాని చూసి వాడు ఉరుకుతాడు. కొంతసేపు ఉండేసి ఇంకా నా దగ్గరికి రావా హీరా అనేసి ఉరికొస్తాడు. వాళ్ళ అక్క అయితే స్కూల్కి వెళ్తుంది కదా, సెకండ్ క్లాస్ తను. ఇంకా తననైతే ఫుల్ మిస్ అవుతాడు డే అంతా. తను రాగానే ఇంకా ఎలా నవ్వుతాడంటే చెప్పలేను. వాడు ఆడ స్కిట్ అయి పడ్డాడు పాపము. ఇంకా నా కోసం వస్తుండు, ఇంకా స్కిట్ అయి పడ్డాడు, ఉరుకుతూనే ఉన్నాడు. ఇంకా అస్సలు ఆగడు. ఏదైనా ఐటెం చూస్తే, ఏదైనా బొమ్మలు లాంటివి చూస్తే వాడికి కావాలి కలర్ఫుల్ ఐటమ్స్ ఏదైనా. చూడండి ఇంకా ఫైనల్గా యాపిల్తో కూడా ఆడుతున్నాడు. ఇంకా మా ఫ్రెండ్స్ ఎన్ని రోజులు మేము చూడలేదు వీడు అమ్మాడుతున్నాడా అనేసి ఇంకా వాడికి యాపిల్ ఇచ్చి ఇంకా చూస్తున్నారు వాళ్ళందరి చుట్టూ కూర్చొని. వాడు ఎంత మంచిగా నడుస్తున్నాడో అందరు షాక్ అయ్యారు, ఎప్పుడు జరిగింది ఇది, ఎప్పటి నుంచి చేస్తున్నాడు ఇట్లా, మాకు చూపియవా నువ్వు అనేసి. ఇదంతా ఎయిత్ మంత్లో జరిగిందండి. ఎయిత్ కంప్లీట్ అయ్యి నైన్ పడే వరకు, ఈ నైన్త్ మంత్ ఎంటర్ అయ్యే వరకు వాడు ఫుల్గా వాక్ చేయడం అయితే నేర్చుకున్నాడు. ఇంకా ఎయిత్ మంత్ ఫోటోషూట్ అయితే ఇలా చేశాను. వింటర్ ఉంది కదా అలా అనేసి వాడికి ఇది first winter, so it's my first winter అని చేశాను. ఇంకా వాడి టీతింగ్ అయితే స్టార్ట్ అయిందని అన్నాను కదా, చూడండి అస్సలు వింటలేడు, నోట్లో ఫింగర్ పెడితే కొరికేద్దాము అనేసి. ఇంకా చిన్న చిన్న బుడ్డి బుడ్డి తీత్ అయితే వచ్చాయి, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. వాడికి ఇంకా నైన్త్ మంత్ ఫోటోషూట్ అయితే చేయాలి. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను.